సో ప్రధాని మోడీ గారు అయితే శుభవార్త చెప్పారు. దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగానికి శుభవార్త అయితే చెప్పడం జరిగింది. వరి గరిష్ట ధర 2575గా ఉంది. మిర్చి గరిష్ట ధర 19,500గా ఇచ్చారు. ఖరీఫ్ పంటల అంచనా ధరలు ప్రకటించిన వ్యవసాయ మార్కెట్ కమిటీ. సో మొత్తంగా 2023 నెలల ఖరీఫ్ సీజన్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలను బేరీజు వేసుకుని పెరిగిన పెట్టుబడి ఖర్చులు, మార్కెట్ స్థితిగతులు, డిమాండ్ సప్లైల మధ్య నెలకొన్న వ్యత్యాసాలను ఆధారంగా సో మనం చూసుకున్నట్లయితే ధరలు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కొత్త ధరలు అయితే రావడం జరిగింది. వివిధ పంటల అంచనా ధరలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. వరి సాధారణ రకం 2200 నుంచి 2350, వరి ఏ గ్రేడ్ రకం 2300 నుంచి 2575, పత్తి 6800 నుంచి 7250 రూపాయలు, మిర్చి సాధారణ రకం 13,500 నుంచి 17,000, మిర్చి ప్రత్యేక రకం 16,500 నుంచి 19,500, పసుపు కాయలు 9,500 నుంచి 10,250, పసుపు కొమ్ములు 10,000 నుంచి 11,100, మొక్కజొన్న 1970 నుంచి 2175, జొన్న హైబ్రిడ్ రకం 2,800 నుంచి 3,200, కందులు 88,600 నుంచి 9,300, మినుములు 8,400 నుంచి 9,000, పెసలు 8,600 నుంచి 9,250, వేరుశెనగ 6,800 నుంచి 7,350. ఇలా మనం చూసుకుంటే 14 రకాల పంటలకు సంబంధించి ఇక్కడ msp అయితే మ్యాక్సిమం సపోర్ట్ ప్రైస్ అనమాట. ఇది సపోర్ట్ ప్రైస్ అయితే పెంచడం అయితే జరిగింది. మినిమం సపోర్ట్ ప్రైస్ మూడవసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మోడీ గారు రైతులకైతే శుభవార్త చెప్తూ దానికి అనుగుణంగా 14 పంటలపై కనీస మద్దతు ధర పెంపుతో సహా 5 ప్రధాన నిర్ణయాలు కూడా తీసుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వరి, రాగి, బాజ్రా, జొన్న, మొక్కజొన్న, పత్తితో సహా 14 ఖరీఫ్ పంటలపై కనీస మద్దతు ధరను అయితే క్యాబినెట్ ఆమోదం తెలిపిందనమాట. పెంపు చూసుకుంటేనే నూనె గింజలు కావచ్చు, పప్పు ధాన్యాలు కావచ్చు, గత ఏడాది కంటే అత్యధికంగా msp సిఫార్సు చేయబడిందని చెప్పేసి చెప్పారు. వరికి క్వింటాలకు 117 రూపాయల చొప్పున పెంపునైతే నిర్ధారించగా కనీస మద్దతు ధర 2300కి అయితే చేరిందనమాట. ఈ నిర్ణయంతో రైతులకు దాదాపు 2 లక్షల కోట్ల msp లభిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మోడీ గారు కేంద్రంలో ఒకసారి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మద్దతు ధరలు అయితే పెంచడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.